మీరు ఇక్కడ చూస్తున్న కోడి పేరు సేతువ. రేటు వచ్చి 12,000 చెప్తున్నారు. ఫైనల్గా 10,000కి అయితే ఇస్తానంటున్నారు. 10,000కి ఎక్కువ అనిపిస్తుంది. 10,000కి వర్తో కాదో కామెంట్ చేయండి మీరు. మీరు ఇక్కడ చూస్తున్న కోడి నల్ల చావల. రేట్ వచ్చి 5,000 చెప్తున్నారు. ఫైనల్గా 4,000కి ఇస్తారంట. 4,000కి వర్తో కాదో కామెంట్ చేయండి. ఈరోజు గోకవరం సంతకి 2,000కి పైగానే కోళ్ళు అయితే అమ్మడానికి వచ్చాయి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న కోళ్ళు నాటుకోళ్ళు. జత వచ్చి 1,000 రూపాయలు చెప్తున్నారు. ఫైనల్గా 900కి అయితే ఇస్తానంటున్నారు. చాలామంది ఇలాంటి వీడియో పెడుతున్నప్పుడు ఇవి అసలు నాటుకోళ్ళు కాదు అని కామెంట్ చేస్తున్నారు. కోళ్ళు దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి. వాటి ముక్కు పొడుగ్గా ఉన్నాయి. నాకైతే నాటుకోళ్ళే అనిపిస్తుంది. అవి నాటుకోళ్ళు అవునో కాదో కామెంట్ చేయండి. ప్రతి సోమవారం ఇక్కడ జరిగే సంతకి 2,000కి పైగానే కోళ్ళు తీసుకొచ్చి అమ్ముతారు. మీరు ఇక్కడ చూస్తున్న కోడి పేరు జీడిమెట్ల సేతువ. రేటు వచ్చి 3,000 చెప్తున్నారు. మంచి బలంగా ఉన్న కోడి ఇది. సంక్రాంతికి రెడీ అయిన కోడి ఇది. 3 కేజీల పైనే బరువు ఉంది. 3 కేజీల బరువు ఉన్న కోడి 3,000కి వర్తా కాదో కామెంట్ చేయండి. మీకు ఇక్కడ కనిపించే 3 నాటుకోళ్ళు 1,000 రూపాయలు చెప్తున్నారు. 1,000 రూపాయలకి వర్తో కాదో కామెంట్ చేయండి. పక్కనే పెద్ద నాటుకోళ్ళు కూడా ఉన్నాయి. జత వచ్చి 1,500 చెప్తున్నారు. 1,500కి వర్తో కాదో కామెంట్ చేయండి. నాటుకోళ్ళు కన్నా పుంజులే తక్కువ ధరకి దొరుకుతున్నాయి. మీరు ఇక్కడ చూస్తున్న కోడి అబ్రాస్. రేటు వచ్చి 1,500 చెప్తున్నారు. ఫైనల్గా 1,000 రూపాయలకి అయితే ఇస్తానంటున్నారు. బరువు వచ్చి 3 కేజీలు ఉంది. 3 కేజీల బరువు ఉన్న కోడి 1,000 రూపాయలకి వర్తో కాదో కామెంట్ చేయండి.